మనకి వార్డు నెంబర్తో మొదలుకొని గ్రామ సర్పంచ్తో మొదలుకొని ఎంపీటీసీలు, మండల అధ్యక్షుడు, అంటే జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు వీళ్ళకంటున్నాం కదా. ఏదైనా నీకు నచ్చని పార్టీ వాడిని ఎత్తుకొని పోయి ఏదో ఒక వాడు తప్పు చేసినా చేయకపోయినా 30 రోజులు జైల్లో పెడితే అది ఎట్లా అవుతుంది? చట్ట ప్రకారంగా న్యాయ వ్యవస్థలో కన్విక్షన్ పడింది అనుకో, ఆడికి తీసుకోండి, ఇబ్బంది లేదు.
ఈ క్లాజ్ లేదు.
కన్విక్షన్ లేకుండా నువ్వెవడవయ్యా పని చేయటానికి? న్యాయ వ్యవస్థ పని శాసన వ్యవస్థ చేయకూడదు. న్యాయ వ్యవస్థలోకి శాసన వ్యవస్థ ఎలా దూరుతుంది? ఇక్కడ గుర్తుపెట్టుకొని శాసన వ్యవస్థలో చేసేటప్పుడు అది రాజ్యాంగబద్ధమా? కన్విక్షన్ అయితే తీసేయండి, ముఖ్యమంత్రిని తీసేయండి, ప్రధానమంత్రిని తీసేయండి, మంత్రిని తీసేయండి, ఎనీ కైండ్ ఆఫ్ కన్విక్షన్ లేకుండా 30 రోజులు జైల్లోనే ఉంటేనే నేను తీసేస్తానంటే అది ఎట్ట కుదరదు? ఎవరినైనా జైల్లో పెట్టచ్చు. అరవింద్ కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు, జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టారు, చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు, లాలూ ప్రసాద్ యాదవ్ని జైల్లో పెట్టారు, అట్లా రకరకాల మధు కోడాని జైల్లో పెట్టారు. ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో మహాత్మా గాంధీని కూడా జైల్లో పెట్టారు.